Eosinophil count పెరిగితే చాలా మంది భయపడుతుంటారు. సో భయం వద్దండి. సో తెల్ల రక్త కణాలు W B C W white blood cells అనేవి మనకు పెరిగితే వచ్చే ఇబ్బందులు ఏంటి? జనరల్లీ మనకు even typhoid, malaria, dengue and even cancer, A disease వచ్చినా మనకు స్టార్టింగ్ లో అందరూ డాక్టర్స్ రాసే ఒకే ఒక టెస్ట్ ఏముంది అని అంటే కంప్లీట్ బ్లడ్ పిక్చర్. సో ఈ కంప్లీట్ బ్లడ్ పిక్చర్ లో మనకు ఏ వాల్యూస్ పెరిగితే మీకు ఎలాంటి ఇబ్బందులు వస్తాయి అనే దాని గురించి ఈరోజు అవగాహన కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. దీనిలో కంప్లీట్ గా అసలు మనకు ఈ రిపోర్ట్ చూపిస్తూ మీకు ఏది పెరిగితే ఏమి ఇబ్బంది వస్తుంది అనే దాని గురించి డిస్కస్ చేద్దాం. జనరల్లీ ఇది కంప్లీట్ బ్లడ్ పిక్చర్ అండి. పేషెంట్ నేమ్ చూపించట్లేదు కానీ సో జనరల్లీ మనకి ఏముంటుంది కంప్లీట్ బ్లడ్ పిక్చర్ లో? హిమోగ్లోబిన్ ఉంటుంది. హిమోగ్లోబిన్ అనేది అందరికీ తెలుసు. సో హిమోగ్లోబిన్ మనకు ఫిఫ్టీన్ ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ వరకు ఉంటుంది. మేల్స్ లో ఫీమేల్స్ లో కూడా యావరేజ్ గా మనకు ట్వెల్వ్ టు థర్టీన్ ఉంటే సరిపోతుంది. హిమోగ్లోబిన్ తక్కువ అయితే మనకు అనీమియా అంటాము. సో మనకు ఐరన్ డెఫిషియన్సీ అనీమియా, ఇవి జనరల్లీ కనిపించే అనీమియాస్. నెక్స్ట్ మనకి ఏం కనబడుతుంది? ఆర్బీసీ కౌంట్ కనబడుతుంది. సో ఈ ఆర్బీసీ కౌంట్ అనేది, రెడ్ బ్లడ్ సెల్స్ కౌంట్ అనేది మీకు రెడ్ బ్లడ్ సెల్స్ అనేవి ఎంత ఉన్నాయనే దాని గురించి తెలియజేస్తుంది. నెక్స్ట్ ఎంసివి. ఎంసివి అంటే మీన్ కార్పస్కులర్ వాల్యూమ్ అని అంటాం. సో జనరల్లీ మనకు ఈ ఎంసివి అనేది ఏంటంటే చాలా మందిలో ఇదేంటో అర్థం కాదు. ఇదేంటి అంటే ఎంసివి అంటే మనకు రెడ్ బ్లడ్ సెల్స్ కౌంట్ ఎంత ఉంది, వాల్యూమ్ ఎంత ఉంది అనేది చెప్తుంది. సో జనరల్లీ మనకు reference range eighty three to one naught one అనేది ఉంటుంది. And M C H, mean corpuscular hemoglobin volume అంటాము. ఇది generally twenty seventy to thirty two grams అనేవి ఉండాలి. సో ఇంకా మనకి ఇందులో కనిపించే దాంట్లో ఎంసిహెచ్సి అంటారు. ఇదేంటి? మీన్ కార్పస్కులర్ హిమోగ్లోబిన్ కౌంట్ అని అంటాము. సో ఇదేం చేస్తుంది? కాన్సన్ట్రేషన్ అంటాము. మనకు ఎవరికైతే హైపాక్సిక్ అంటే ఆక్సిజన్ సరిగా అందకపోవడము, సో అట్లాంటి కండిషన్స్ లో మనకు ఈ మీన్ కార్పస్కులర్ హిమోగ్లోబిన్ కాన్సన్ట్రేషన్ అనేది చూస్తాము. సో జనరల్లీ ఎంసిహెచ్ అంటే ఏంటి? మీన్ కార్పస్కులర్ హిమోగ్లోబిన్ అంటే మీకు రెడ్ బ్లడ్ సెల్స్ లో ఎంత హిమోగ్లోబిన్ ఉందో తెలియజేస్తుంది. అండ్ ఇట్లానే మనం చూసుకుంటూ పోతే ఇవన్నీ రెడ్ బ్లడ్ సెల్స్ గురించి. అండ్ మనకి ఇంకా కంప్లీట్ బ్లడ్ పిక్చర్ లో ఏముంటుంది? ప్లేట్లెట్స్ అని ఉంటాయి. ఈ ప్లేట్లెట్ కౌంట్ పెరగడం తగ్గడం వల్ల మనకి డెంగ్యూ వస్తుందని చెప్పేసి చాలా కేసెస్ లో మనందరికీ తెలుసు. ఇందులో చాలా మందికి తెలియంది ఏంటంటే ఈ white blood cells W B C count అంటాం. సో ఈ W B C కౌంట్ అనేది మనకు జనరల్లీ మనకు neutrophils, lymphocytes, eosinophils, monocytes, basophils అనే five types of white blood cells అంటే తెల్ల రక్త కణాలు ఉంటాయి. సో ఇక్కడ ఏది తగ్గితే మనకి ఇబ్బంది అవుతుంది, అసలు ఈ న్యూట్రోఫిల్స్ తగ్గడం వల్ల మనకి ఏమవుతుంది, లింఫోసైట్స్ తగ్గడం వల్ల ఏమవుతుంది అంటే మనకు ఫైవ్ టైప్స్ ఆఫ్ వైట్ బ్లడ్ సెల్స్ ఉన్నాయి, తెల్ల రక్త కణాలు ఉన్నాయి. సో దీనిలో మేజర్ గా మీకు neutrophils count for example forty to eighty percent ఉండాలి. మనకి ఈ పేషెంట్ కు సెవెంటీ సెవెన్ పర్సెంట్ ఉంది అంటే నార్మలే. కానీ ఇదే న్యూట్రోఫిల్ కౌంట్ అనేది మనకు ఎప్పుడు పెరుగుతుంది అని అంటే జనరల్లీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ లో మీకు ఎప్పుడైతే ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ లో మీకు న్యూట్రోఫిల్ కౌంట్ అనేది పెరుగుతుంది. అసలు తెల్ల రక్త కణాలు ఏం చేస్తాయి? తెల్ల రక్త కణాలు అనేవి మీ బాడీని ప్రొటెక్ట్ చేసే పోలీస్ లాగా. ఎప్పుడైతే మీకు ఇన్ఫెక్షన్స్ వస్తాయో మీ బాడీలో తెల్ల రక్త కణాలు ఫైట్ చేయడానికి జనరల్లీ ఎక్కువ అవుతాయి. అంటే మీకు ఎప్పుడైతే ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయో ఆటోమేటికల్లీ W.B.C కౌంట్ అనేది పెరుగుతుంటుంది. ఆ డబ్ల్యూబీసీలో పర్టికులర్ గా మీకు న్యూట్రోఫిల్ కౌంట్ పెరగడానికి రీజన్ ఏంటి? మీకు అక్కడ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వచ్చిందని దాని అర్థం. నెక్స్ట్ ఏముంది మీకు లింఫోసైట్స్ అని అన్నాం. లింఫోసైట్స్ లో మీకు ఎందుకు పెరుగుతుంది లింఫోసైట్స్ అనేవి? జనరల్లీ లింఫోసైట్స్ పెరగడానికి గల కారణం ఏంటంటే వైరల్ ఇన్ఫెక్షన్స్ లో లింఫోసైట్స్ అనేవి పెరుగుతాయి. సో ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న మనకు కరోనా వచ్చింది, కోవిడ్, అది వైరల్ ఇన్ఫెక్షన్. సో ఇట్లా multiple types of viral infections లో మీకు ఈ లింఫోసైట్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి. So generally twenty to forty ఉండాలి. అండ్ మీకు అబ్జల్యూట్ ల్యూకోసైట్ కౌంట్ లో మనకు అబ్జల్యూట్ లింఫోసైట్ కౌంట్ అనేది generally thousand to three thousand మధ్యలో ఉండాలి. కానీ కొంతమందికి ఆ లింఫోసైట్స్ పెరుగుతున్నాయి అని అంటే దాని అర్థం ఏంటంటే అబ్జల్యూట్ లింఫోసైట్ కౌంట్ పెరుగుతుంది అంటే మీకు వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చిందని దాని అర్థం. And next maximum of the cases లో ఇయోస్నోఫిల్స్ ఇస్నోఫిల్స్ కౌంట్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో దీన్ని హైపర్ ఇస్నోఫిలిక్ సిండ్రోమ్ అని కూడా అంటారు. ఈ హైపర్ ఇస్నోఫిలిక్ సిండ్రోమ్ అంటే ఏంటంటే జనరల్లీ మీకు ఇస్నోఫిల్స్ కౌంట్ అనేది two hundred to five hundred, absolute eosinophil count అనేది two hundred to five hundred range లో ఉండాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ మీకు సిక్స్ హండ్రెడ్ ఉందనుకోండి, పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అదే ఇస్నోఫిల్ కౌంట్ అనేది మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉందనుకోండి, అలా ఫిఫ్టీన్ హండ్రెడ్ అనేది కంటిన్యూస్ గా మీకు దగ్గు వల్లనో లేకపోతే మీకు జ్వరం వల్లనో లేకపోతే శ్వాస ఇబ్బంది వల్లనో, అంటే రెస్పిరేటరీ ఇష్యూస్, న్యూమోనియా లాంటి కండిషన్స్ కానీ, అస్తమా లాంటి కండిషన్స్ కానీ, టీబీ లాంటి కండిషన్స్ లో కానీ మీకు ఏమవుతుంది, ఈస్నోఫిల్ కౌంట్ అనేది పెరుగుతూ ఉంటుంది. అండ్ కొంతమంది స్కిన్ ఎలర్జీస్ లో ఫర్ ఎగ్జాంపుల్ సోరియాసిస్ ఉంది. సో ఇట్లా మీకు ఏదైనా అండర్లైన్ డిసీజ్ వల్ల మీకు ఇస్నోఫిల్ కౌంట్ అనేది పెరిగింది అనుకోండి. ఇంకా కొంతమందిలో ఇస్నోఫిల్ కౌంట్ ఎందుకు పెరుగుతుందంటే హుక్వామ్ ఇన్ఫెస్టేషన్ అంటాం. అంటే పిల్లల్లో ఆ మనకు నులి పురుగులు అని చెప్పేసి చెప్తాం కదా, అవి ఎక్కువైనప్పుడు కూడా మీకు ఆటోమేటికల్లీ ఇస్నోఫిల్ కౌంట్ అనేది పెరుగుతుంటుంది. ఇంకా కొంతమందిలో పోలెన్ ఎలర్జీ అంటాం, ఏదైనా బయట మీకు ఎలర్జిక్ డస్ట్ లో తిరిగినప్పుడు డస్ట్ ఎలర్జీ అంటాం. సో ఇట్లా మల్టిపుల్ టైప్స్ ఆఫ్ ఎలర్జీస్ ఉంటాయి. సో ఇలా ఎలర్జీస్ కు మీకు మీరు ఎదురైనప్పుడు, లోన్ అయినప్పుడు ఏమవుతుందంటే మీకు ఆ డస్ట్ కి ఎక్స్పోజ్ అయినప్పుడు ఆటోమేటికల్లీ ఇన్ఫెక్షన్ అనేది పెరుగుతుంది. సో దానివల్ల ఇస్నోఫిల్ కౌంట్ అనేది పెరుగుతుంది. మీరు ఎప్పుడు జాగ్రత్త పడాలి? ఇప్పుడు మీకు అబ్జల్యూట్ ఈస్నోఫిల్ కౌంట్ అనేది ట్వంటీ టు ఫైవ్ హండ్రెడ్ మధ్యలో లేకపోతే సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఉన్నా మీరు ఓకే మెడిసిన్స్ వాడుతూ తగ్గించుకోవచ్చు. కానీ అదే ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు కంటిన్యూస్ గా త్రీ టు సిక్స్ మంత్స్ ఉందనుకోండి, దాన్ని హైపర్ ఇస్నోఫిలిక్ సిండ్రోమ్ అంటాము. ఇది it's indicating your internal major health conditions like మీకు అస్తమా ఉందా, ఎందుకు ఇప్పుడు ఇయోసినోఫిల్ కౌంట్ అనేది పెరిగింది అంటే దాని అర్థం ఏంటంటే మీకు ఎలర్జీ ఎక్కువైందని. సో ఎలర్జీ అంటే చాలా మంది ఓన్లీ రెస్పిరేటరీ ఎలర్జీ అనుకుంటారు, కొంతమందిలో సైనసైటిస్ ఉంటుంది, కొంతమందికి అలర్జిక్ రైనైటిస్ ఉంటుంది. సో ఇలాంటి కండిషన్స్ లో కూడా మీకు ఆటోమేటికల్లీ ఇస్నోఫిల్ కౌంట్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో ఇస్నోఫిల్ కౌంట్ పెరిగింది అంటే మీకు ఎలర్జీ ఎక్కువగా ఉందని దాని అర్థం. దీన్ని మళ్ళీ మనం ఇంకొక టెస్ట్ తో కూడా మనము దీన్ని మనం ఐడెంటిఫై చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఇస్నోఫిల్ కౌంట్ బాగా పెరిగింది, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఏమో ఉంది, లేకపోతే టూ థౌజండ్ త్రీ థౌజండ్ వరకు ఉంది అనుకోండి ఇస్నోఫిల్ కౌంట్ అనేది, అప్పుడు మీరు ఇమ్మీడియట్ గా చెక్ చేయించుకోవాల్సిన ఇంకొక టెస్ట్ ఏంటంటే సిఆర్పి, సి రియాక్టివ్ ప్రోటీన్ అంటాం. ఈ సి రియాక్టివ్ ప్రోటీన్ అనేది మీకు ఎలర్జీ లెవెల్స్ ఎంత ఉంది అనేది ఇండికేట్ చేస్తుంది. సో మీకు eosinophil count, C R P and E S R. So E S R అనేది ఏంటంటే జనరల్ ఎరిథ్రోసైట్ సెడిమెంటేషన్ రేట్ అంటాము. సో అది ఒక చిన్న టెస్ట్ ఉంటుంది. ఆ టెస్ట్ చేసుకోవడం వల్ల కూడా మీకు ఇన్ఫెక్షన్ ఎంత ఉంది అనేది మనకు అర్థమవుతుంది. సో డాక్టర్స్ చూసి మీకు ఏ అసలు ఫస్ట్ అండర్లైన్డ్ పాథాలజీ ఏముంది అంటే ఏ ప్రాబ్లం వల్ల మీకు ఇస్నోఫిల్ కౌంట్ పెరిగింది అని చూసి దానికి ట్రీట్మెంట్ సరిగ్గా వాడితే ఆటోమేటికల్లీ మీకు ఇస్నోఫిల్ కౌంట్ అనేది తగ్గుతుంది. సో జనరలైజ్డ్ కండిషన్స్, ఇప్పుడు మీరు సీజన్ చేంజ్ అయింది, మీకు వానకాలం వచ్చింది, లేకపోతే ఏదైనా మీరు డస్ట్కి వెళ్ళారు, ఎక్స్పోజ్ అయ్యారు, ఇట్లా కంటిన్యూస్ గా మీరు ఎక్స్పోజ్ అవుతున్నప్పుడల్లా మీకు వస్తున్నాయి అనుకోండి, తుమ్ములు వస్తున్నాయి, డ్రై కఫ్ వస్తుంది, లేదు కొంతమందిలో ప్రూరైటిస్ అంటాం, అంటే చిన్నగా ఇచ్చింగ్ లాగా దురదలాగా అనిపిస్తుంది బాడీ పైన. సో కొంతమందికి అర్టికేరియల్ ర్యాషెస్ అంటాం. సో ఇట్లా స్కిన్ ఎలర్జీస్ కానీ లేకపోతే ఇట్లాంటి మీకు రెస్పిరేటరీ ఎలర్జీస్ ఉన్నప్పుడు మీకు W.B.C కౌంట్ అనేది పర్టికులర్ గా మీకు ఇస్నోఫిల్ కౌంట్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఎక్కువగా భయపడకండి. మీకు జనరల్లీ ఫీవర్స్ వచ్చినప్పుడు, టైఫాయిడ్, మలేరియా లేకపోతే డెంగ్యూ ఇట్లాంటి కండిషన్స్ లో ఉన్నప్పుడు కూడా మీకు ఈ వాల్యూస్ అనేవి పెరగడం తగ్గడం జరుగుతుంటుంది. సో మీరు చాలా మందికి ఏంటంటే అది పర్టికులర్ గా అయ్యో ఇప్పుడు నాకు two twenty to five hundred range ఇచ్చాడు కదా ఈ ల్యాబ్ వాడు, సో నాకు సిక్స్ హండ్రెడ్ ఉంది అని భయపడకండి. ఎందుకంటే తెల్ల రక్త కణాలని మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయడానికే ఉంటాయి. సో ఎప్పుడైతే మీకు హెల్త్ ఇష్యూ వస్తుందో ఆటోమేటికల్లీ తెల్ల రక్త కణాలు ప్రొడ్యూస్ అవుతుంటాయి మీ బాడీలో. సో అవి మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయడానికి మాత్రమే ఉంటాయి. కానీ కంటిన్యూస్ గా మీకు అట్లా ఉంటున్నాయి, మీకు ఎప్పుడు కూడా ఈస్నోఫిల్ కౌంట్ పెరిగింది లేకపోతే లింఫోసైట్ కౌంట్ పెరిగింది, ఇట్లా బేసోఫిల్స్ కూడా అప్పుడప్పుడు మీకు జనరల్లీ జీరో అనే పర్సెంటే ఉంటుంది, కానీ అది కూడా మీకు అప్పుడప్పుడు ఎక్కువగా కనిపిస్తుంది అంటే దాని అర్థం ఏంటంటే మీకు బోన్ మ్యారో డిసీజ్ ఉన్నట్టుగా దాని అర్థం. అప్పుడు మీరు మీకు ఏదైనా బ్లడ్ క్యాన్సర్ ఉందా అనే దాని గురించి ఆలోచించాల్సి వస్తుంది. అంతేగాని మీకు ప్రతి చిన్న ఫ్లక్చుయేషన్ ఉన్నా అయ్యో నాకు బ్లడ్ క్యాన్సర్ వస్తుందని చెప్పేసి భయపడుతున్నారు. ఈ మధ్యలో ఒక అబ్బాయి వచ్చాడు, ఆ జస్ట్ చిన్న చిన్న ఫ్లక్చుయేషన్స్ తో వచ్చాడు. ఈ మీకు ఇప్పుడు ఈ కంప్లీట్ బ్లడ్ పిక్చర్ లో గూగుల్లో చూసుకున్నానంట క్యాన్సర్ వస్తుందని చెప్పేసి భయపడుతున్నారు. సో అంత భయపడాల్సిన అవసరం లేదండి. మీకు జస్ట్ అవగాహన కోసం ఈ వీడియో చేస్తున్నాను. అండ్ చాలా మంది అమ్మాయిల్లో పర్టికులర్ గా హిమోగ్లోబిన్ కౌంట్ అనేది తగ్గుతూ ఉంటుంది. ఈ హిమోగ్లోబిన్ కౌంట్ అనేది అనీమిక్ కండిషన్స్ లో చాలా మంది ఎయిట్ గ్రామ్స్ లేకపోతే హిమోగ్లోబిన్ అనేది సెవెన్ ఎయిట్, ఈవెన్ కొంతమంది ఫోర్ ఫైవ్ ఉన్న వాళ్ళని కూడా చూసాను నేను. సో ఇట్లా హిమోగ్లోబిన్ అనేది కంటిన్యూస్ గా తగ్గుతూ ఉంటే కూడా మీకు అనీమిక్ కండిషన్స్ వల్ల చాలా మందికి హెడేక్స్ వస్తుంటాయి. అండ్ బ్లరింగ్ విజన్, అంటే విజన్ అనేది సరిగా కనిపించదు. కంటిన్యూస్ గా మీకు అలసట, చిన్న చిన్న విషయాలకి అలసిపోతుంటారు, హెయిర్ ఫాల్ వస్తుంటుంది. సో ఇట్లా ఇవన్నీ this is indicating your internal major diseases. So మీకు ఈ కంప్లీట్ బ్లడ్ పిక్చర్ వల్ల మనకి ఇవన్నీ విషయాలు తెలుస్తాయి ప్రైమరీగా. అందుకోసమే ఏ డాక్టర్ అయినా మీకు చిన్న ఇన్ఫెక్షన్ ఏదైనా వచ్చినప్పుడు మీకు ఇట్లాంటి చిన్న టెస్ట్ ఒకటి చేస్తారు. తర్వాత యూరిన్ కల్చర్, ఇంకా అవసరాన్ని బట్టి మేజర్ టెస్ట్ కొన్ని రాస్తూ ఉంటాము. సో ప్రతి చిన్నదానికి మీరు గూగుల్ చేసుకొని ఆ మీకు నాకు బ్లడ్ క్యాన్సర్ ఉందా, ఇంకేదైనా క్యాన్సర్ ఉందా అని భయపడకండి. మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏదైనా బ్లడ్ కౌంట్ లో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయి, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి అంటే నా కామెంట్ రూపంలో పెట్టండి, మీకు ఖచ్చితంగానే ఆన్సర్ చేస్తాను. Thank you for watching.